విద్యార్థులు ఏదైనా ఇష్టపడి నేర్చుకోవాలి, కష్టపడి సాధించాలని, అది నేర్పేది మొదట ఉపాధ్యాయులేనని జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి అన్నారు. కల్మషం లేని పిల్లలు భవిష్యత్తులో భావి భారత పౌరులుగా ఎదగాలంటే అది ప్రాథమిక పాఠశాల స్థాయి నుంచే ప్రారంభమవుతుందని అన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి మంచి విజయాలు సాధించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డిలు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలయ్య, ఉపాధ్యాయ బృందం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో విద్యార్థులకు బోధించిన విద్యా విధానంపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా సంవత్సర కాలంలో నూతన విద్యా పద్ధతులు, విద్యార్థుల ప్రతిభా ప్రదర్శన, సాంస్కృతి సాంప్రదాయ కార్యక్రమాలను విద్యార్థులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యతో పాటు జీవిత మెలకువలు నేర్చుకునే గొప్ప వేదిక పాఠశాల అని అన్నారు. విద్యార్థులు అమ్మా నాన్నలతో ఉండే సమయం కన్నా పాఠశాలలో ఉండే సమయం ఎక్కువని, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దానిని సాధించేందుకు నిరంతరం కృషి చేయాలన్నారు. అదేవిధంగా పాఠశాలలోని విద్యార్థుల కోసం చదువుతో పాటు పండుగల విలువలు, దేశభక్తి పెంపొందించే మరెన్నో కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని డీఈఓ శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.